హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో Sleeve Design చూపిస్తున్నా. మనం హ్యాండ్ జాయింట్ చేసుకునే దగ్గర ఫ్లవర్ లాగా కనిపిస్తుంది. ఇది క్లాత్ తీసుకొని దాన్ని క్రాస్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము పేపర్ కటింగ్ హ్యాండ్ని కట్ చేసి పెట్టుకోవాలి. పేపర్ కటింగ్ని ఇలా క్లాత్ మీద పెట్టి ఇలా పేపర్ పైన మనం ఇట్లా దాన్ని మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని కింది నుంచి 3 ఇంచెస్ ఇలా మార్క్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. లైన్ నుంచి పైకి ఇలా లైన్ జాయింట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ షేప్ అంతా మనం లైన్ వేసుకున్నాం కదా, మార్క్ ప్రకారం మనము కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా తీసేసి ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే ఈ షేప్ వస్తుంది. దీన్ని ఫోల్డ్ చేసి మనం స్క్వేర్ పీస్లా కట్ చేసాం కదా, అక్కడ స్టార్టింగ్ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని కింద నుంచి లోపలికి ట్విస్ట్ లాగా ఇట్లా చేసి దాన్ని ఇలా మనం ఫోల్డింగ్ లాగా ఇలా అనేస్తే చిన్న ఫ్లవర్ లాగా వస్తుంది. ఇక్కడ లోపల కొంచెం కట్ చేసి ఇలా ఫోల్డింగ్ లాగా చేసుకుంటే ఫ్లవర్ లాగా వస్తుంది. ఏదైనా పర్ల్ కానీ పెట్టుకుంటే చాలా లుక్ బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను పర్ల్ కుట్టాను. స్టిచ్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ తీసుకొని లైనింగ్ మీద క్లాత్ పెట్టేసి క్లాత్ని ఉల్టా పెట్టుకొని లైనింగ్ జాయింట్ చేశాను. రివర్స్ జాయింట్ చేసి కింది వైపు కనేస్తే లైనింగ్ కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర ఫ్లవర్ వచ్చిన దగ్గర చిన్న ఇట్లా కుచ్చులాగా వచ్చింది కదా, దాన్ని ప్లేట్స్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసి రివర్స్ చేయాలి. పైన నుంచి మళ్ళీ ఒక స్టిచ్ చేస్తున్నా. లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. అక్కడ ఆ ఫోల్డింగ్ చూడండి, ప్లేట్ లాగా అట్లా పట్టుకొని జాయింట్ చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేస్తున్నా. ఇలా వస్తుంది. ఇప్పుడు దీనికి ఏదైనా లేస్ కానీ ఏదైనా నేను బాల్ లేస్ కుడుతున్నా.
ఇలా వస్తుందండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you so much.